మున్సిపల్ కార్మికుల సమ- సమస్యలను అమలు చేయాలి. గత సమ్మెకాలపు ఒప్పందాలను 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 అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేయాలి. జీవో నెంబర్ ముప్పై ఆరుని. షరతులు లేకుండా కార్మికులందరి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అమలు చేయాలి. షరతులు లేకుండా కార్మికులందరి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. షరతులు లేకుండా కార్మికులందరి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. షరతులు లేకుండా కార్మికులందరి సంక్షేమ పథకాలు అమలు చేయాలి. గత సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలి. గత పదిహేడు రోజుల సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలి. గత ప- పదిహేడు రోజుల సమ్మెకాలపు ఒప్పందాలను గుర్తించాలి. కార్మిక కార్మికులను ఉద్యోగులుగా గుర్తించాలి. కార్మికులను ఉద్యోగులుగా గుర్తించాలి. కార్మికులను ఉద్యోగులుగా గుర్తించాలి. కార్మికులను ఉద్యోగులుగా కల్పించాలి. ఆ- అన్ని- అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అన్ని రకాల సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అన్ని రకాల సంక్షేమ పథకాలు పెంచాలి. రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. రిటైర్మెంట్ వయసు అరవై రెండు సంవత్సరాలకు కల్పించాలి. బీమా సౌకర్యం కల్పించాలి. బీమా సౌకర్యం కల్పించాలి. బీమా సౌకర్యం కల్పించాలి. బీమా సౌకర్యం కల్పించాలి.